AP ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. గుడివాడలో జరిగిన కార్యక్రమంలో అన్నా క్యాంటీన్లను లాంచ్ చేశారు. చంద్రబాబు దంపతులు అక్కడే పేదలతో కలిసి భోజనం చేశారు. తొలి విడతలో భాగంగా ఏపీ వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. మొదటి క్యాంటీన్ను సీఎం చంద్రబాబు ప్రారంభించగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా 99 అన్నా క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రారంభించనున్నారు. సెప్టెంబర్ నాటికి 203 అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. అన్నా క్యాంటీన్ల నిర్వహణను హరే కృష్ణ ఫౌండేషన్ అక్షయ పాత్ర చేపట్టింది.
అక్కడ ఉన్నటువంటి కామన్ పీపుల్ అందరితో కలిసి ముఖ్యమంత్రి గారికి భోజనం సర్వ్ చేయడం జరుగుతుంది.
నమస్కారమ్మా,
వారితో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
రండి,
అన్నా క్యాంటీన్ ప్రారంభం సందర్భంగా గత ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు చంద్రబాబు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో సామాన్యుడు ఎన్నో కష్టాలు పడ్డాడని ఆరోపించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూసివేసిందన్నారు. పేరు మార్చి అయినా అన్నా క్యాంటీన్లను కొనసాగించాలని సూచించామని, కానీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. జగన్ దుర్మార్గపు ఆలోచనలు, అసమర్థత కారణంగా అన్నా క్యాంటీన్లను రాష్ట్రంలో పునఃప్రారంభించాల్సి వచ్చిందన్నారు. దివంగత నేత ఎన్టీఆర్ సేవలను గుర్తు చేసుకున్నారు చంద్రబాబు. ఎన్టీఆర్ మొదటిసారి ఎమ్మెల్యేగా గుడివాడ నుంచి గెలిచారన్న చంద్రబాబు సీఎంగా ఎన్టీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుపతి వెళ్లి అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఎంతో మంది ఆకలి తీర్చిన అన్నపూర్ణగా పేరు సంపాదించుకున్న డొక్కా సీతమ్మ సేవలను గుర్తు చేసుకున్నారు చంద్రబాబు. అరకొర సంపాదనతో జీవించే వారికి అన్నా క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక అన్నా క్యాంటీన్లు పెట్టామని, వీటి కోసం 130 కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు. పేదవాడి ఆకలి తీర్చేందుకు ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్లను రన్ చేసే బాధ్యతను దాతలు తీసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట? బయట అయితే
అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవం సందర్భంగా వైసీపీ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు సీఎం చంద్రబాబు. 2019లో టీడీపీని గెలిపించుకుంటే మనం ఎక్కడికో వెళ్లిపోయే వాళ్లమన్న చంద్రబాబు, కానీ అలా జరగలేదన్నారు. తనను ప్రజలు వద్దనుకున్నారని, అక్కడి నుంచి మొన్నటి వరకు వైసీపీ పాలనలో గుద్దుడే గుద్దుడు ప్రారంభమైందన్నారు. ఇటు 2004లో కూడా తనను కాదన్నారని, తర్వాత వచ్చిన ప్రభుత్వాలతో ఏకంగా రాష్ట్రమే విడిపోయిందన్నారు చంద్రబాబు.
రాబోయే 23 ఏళ్ల తర్వాత మన దేశం 100 సంవత్సరాల స్వాతంత్ర దిన ఉత్సవాలు జరుపుకుంటున్నాం. 23 ఏళ్లే. ఈ 23 ఏళ్లలో మనం అందరం సంకల్పం చేస్తే, ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తే ప్రపంచంలోనే అగ్రదేశంగా తయారవుతాం. నాకు ఏమాత్రం అనుమానం లేదు. మీరందరూ గాని 19 నుంచి గవర్నమెంట్ కంటిన్యూ అయ్యుంటే ఇప్పటికి ఎక్కడికి పోయేవాళ్ళం నాకే తెలియదు, ఎక్కడికో అభివృద్ధి చేసేవాళ్ళం. మీరందరూ అనుకున్నారు 2004లో ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను. అప్పటి వరకు హైదరాబాద్ కానీ మొత్తం రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ప్రతి ఒక్కరు ఊర్లో ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాం, మీ పిల్లల్ని ఇంజనీర్లు చేశాం. దానితో హైదరాబాద్ అంతా కూడా బాగా అభివృద్ధి అయింది. నాకంటే ఇంకా కొత్తగా వస్తే బాగా చేస్తారని మీరు ఆ రోజు ఓట్లు వేరే పార్టీకి వేశారు. దాని పర్యవసానం 2014 రాష్ట్రం రెండుగా విడిపోయే పరిస్థితికి వచ్చాం. మళ్లీ రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టాలని చెప్పి ఆలోచించాను. ఎప్పుడూ జరగని విధంగా మీరు చూస్తే 120 సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ సంపద సృష్టించే మార్గాలకు ముందుకు పోయాం. దానివల్ల 13.5% GSDP అభివృద్ధి అయింది. పేదవాళ్ల తలసరి ఆదాయం, అందరి తలసరి ఆదాయం పెరిగింది. మీ జీవన ప్రమాణాలు పెరిగాయి. కానీ 2019లో మళ్ళీ మీ ఆలోచన మారింది. ఒక సైకోని తీసుకొచ్చుకున్నాం. అక్కడి నుంచి ప్రారంభమైంది గుద్దుడే గుద్దుడు, బూతులే బూతులు, మామూలుగా అది వెళ్ళి అంతా ఎక్కడ దొరికింది అక్కడ దోచేసుకున్నారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, కడాన పేదవాళ్లకు దొరికే ఇచ్చే PDS లో కూడా ఏదైతే రైస్ ఇస్తామో అందులో కూడా రీసైక్లింగ్, రేషన్ రైస్ కూడా రీసైక్లింగ్, ఇంకా భూ కబ్జాలు ఇంకా మామూలు కాదు. మీరు మాట్లాడలేరు, మీకోసం వస్తే మమ్మల్ని కూడా చూసే పరిస్థితిలో మీరు లేరు. అలాంటి క్యాసినో మా తమ్ముడు చెప్తున్నాడు, క్యాసినో ఇక్కడ ఆడిస్తే ఇదేంటి మారి చేస్తున్నారంటే దానిపైన దాడి. అన్నీ మనం చూసాం.